అందరికీ నమస్కారం అన్న. నా భర్త కొబ్బరి చెట్టు మించి పడిపోయాడు అన్న. పడిపోతే తనకి ఎన్నుపోసు ఇరిగిపోయింది. ఎన్నుపోసు ఇరిగిపోతే తను ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉన్నాడన్న. తను అసలు ఏ పని కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడన్న. నాకంటూ ఎవరు లేరన్నా. చిన్న పిల్లోడన్నా, మీరే ఎలాగన్నా మాకు సహాయం చేయండి అన్న. నా భర్త నడిచేలా మీరే చేయండి అన్న. మేము చూస్తే తనే మాకన్నీ తెచ్చిపెట్టేవాడు. ఈ రోజు తను ఈ పరిస్థితిలో ఉన్నాడు. మమ్మల్ని చూసుకున్న వాళ్ళు కూడా ఎవరూ లేరు. నాకు తల్లిదండ్రులు నాకు పెళ్ళైన తర్వాత చనిపోయారన్న. నాకంటూ వెనక ముందు కూడా ఇంకెవరు లేరన్నా. అన్ని తనే అనుకున్నానన్నా నేను. కానీ ఈ రోజు తనకి ఈ పరిస్థితిలో ఉన్నాడన్నా. ప్లీజ్ అన్న, ఎలాగైనా మాకు సహాయం చేయండి అన్న.
ఒక్కసారి మీరు ఈ కుటుంబాన్ని చూసినట్లయితే తన వయసు చూస్తే 24 సంవత్సరాలన్నా, 24.